కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తిరివీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, ఇరవైవ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన పెన్షన్ల పెంపు విధానం రేపు
ఏదో ఒకటి వేసుకో బాగా. ఇది బాగుందా? కొత్తది బాగుంది, నల్లే ఉందిలే.
పెన్షనర్లకు అందజేయనున్నారు. పెంచిన పెన్షన్ రేపు వెయ్యి వెయ్యి రూపాయలు పెంచారు, దాంతో నాలుగు వేలు అవుతుంది. బోనస్గా మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు రేపు పెన్షనర్లకు అందజేయనున్నారు. రేపు నిజంగా ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్లకు సంక్రాంతి వచ్చినంత ఆనందంగా ఉంటుంది.
ఏప్రిల్, మే, జూన్ మూడు కలిపి కదా, జూలైదే.
ఈ పెన్షన్ విధానంపై మాట్లాడేందుకు మనతో పాటు కొంతమంది బీజేపీ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ రేపు ఈరోజు రేపు ఒకటో తారీఖు పెన్షన్ పెంచిన విధానంపై రేపు పెన్షనర్లకు ఏడు వేల రూపాయలు పెన్షన్ అందజేస్తున్నారు, ఏ విధంగా చూస్తారు మీరు?
ఏప్రిల్ నుంచి. రేపటి రోజుని సంక్రాంతి పండగ ఎలా చేసుకుంటామో అలాంటి పండగ రోజు అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల ముందు ఎన్డీఏ మేనిఫెస్టో కానీ అలాగనే తెలుగుదేశం మేనిఫెస్టోలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క అవ్వాతాతలకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. చెప్పిన మాట ప్రకారం నాలుగు వేలతో పాటు ముందుగా ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి బోనస్గా ఇస్తానని చెప్పాడు. కాబట్టి రేపు ఆ మూడు వేలు ప్లస్ ఈ నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు అవుతుంది. ఈ ఏడు వేల రూపాయలని రేపు ప్రతి ఇంటికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఆ యొక్క వార్డుల్లో ప్రతినిధులు అందరూ కలిసి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి తలుపు తట్టి చంద్రబాబు నాయుడు గారు మీకు ఏమన్నా బోనస్ తో పాటు ఈ యొక్క పెన్షన్ ఇస్తున్నామని చెప్తున్నారు. ఇది పెన్షన్ల పండుగలాగా చెప్పుకోవాలి మనం. ఇటీవల కాలంలో ఎప్పుడు ఎక్కడా జరగని సంఘటన ఇది. ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారి ఎన్డీఏ ముఖ్యమంత్రి, ఎన్డీఏ ఎమ్మెల్యే, రేపు కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఈరోజే చెప్పారు అందరికీ, ఎక్కడా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఉన్నవాడు లేనివాడు పేదవాడని కాదు, ఎవరికైతే పెన్షన్ ఉందో వాళ్ళకి ఇవ్వండి, పార్టీలకు అతీతంగా ఇవ్వండి, మనకి ఎక్కడ కక్షలు కార్పణ్యాలు ఉండకూడదు. కావలి నియోజకవర్గాన్ని సుసంపన్నంగా అభివృద్ధి చెందాలా, ఎవరి మీద ఎలాంటి ద్వేషాలు లేకుండా ముందుకు పోవాలని చెప్పి ఇప్పుడే మన ఎమ్మెల్యే గౌరవనీయులైన శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురం కూడా, మేము కూడా బీజేపీ వాళ్ళందరం కూడా జనసేన వాళ్ళతో అందరం కలిపి ప్రతి వార్డుకి వెళ్తాం, ప్రతి సచివాలయంకి వెళ్తాం. కావలి పట్టణంలో ఉన్న ఇరవై ఎనిమిది వార్డుల సచివాలయాలకు వెళ్ళి సచివాలయ సిబ్బందితో పాటు మా మూడు పార్టీ ప్రతినిధులు వెళ్ళి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి వాళ్ళకి పెన్షన్ ఇంటికాడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక పెద్ద పండుగ లాంటి వాతావరణం అని మేము అనుకుంటున్నాం.
సార్, అయితే కొంతమంది వైసీపీ నాయకులు అయితే ఇంత భారీ మొత్తం అమౌంట్ కావాలంటే భారీగా అప్పులు తీసుకొచ్చి ఇంకా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారని ఒక ఆరోపణలు చేస్తున్నారు. దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
నిన్నటిదాకా చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఎక్కడ తీసుకొచ్చాడో, ఏ నిధులు తీసుకొచ్చాడో, ఎక్కడ ఎక్కడ అమ్మేశాడో, ఎక్కడ కూల్చాడో తెలియకుండా తెచ్చి రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో కూర్చి నేను ఇస్తున్నా నేను ఇస్తున్నానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి నేను మూడు వేల రూపాయలు ఇస్తున్నా అవ్వాతాతలకు అని చెప్పిన ఘన చరిత్ర వైఎస్సీపీ వాళ్ళది. ఈ రోజు నీకు దేనికి ఎక్కడ తెస్తాడో ఏం చేస్తాడో ఐదు సంవత్సరాల పరిపాలన ఉంది ఆయన. ఆయన పరిపాలనలో ఈ రోజు ఒక్కసారిగా చెప్పిన మాట ఏప్రిల్ నుంచి రేపు జూలై ఒకటి వరకు అందరికి ఇవ్వమని చెప్పాడు. ఎక్కడ అప్పుల పాలు కాలేదు. చంద్రబాబు నాయుడు మీద మంచి నమ్మకం ఈ యొక్క భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఉంది. కొన్ని వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ కి పంపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ సద్వినియోగం అవుతాయన్న నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాల్ని ప్రారంభించడం జరుగుతుంది.
అలాగే ఇక్కడ మనతో మాట్లాడేందుకు టీడీపీ నాయకులు కొంతమంది ఉన్నారు. త్రివి ప్రసాద్ గారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, రేపటి నుంచి పెంచిన పెన్షన్ విధానము రేపు ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు పెన్షన్లకు అందజేస్తున్నారు. అలాగే బోనస్ గా మూడు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు. అదా అలాగే పెన్షన్లకు అయితేనేమి, విడోస్కి అయితేనేమి, వికలాంగులకైతే అందరికీ పెన్షన్లు పెంచిన పెన్షన్ అందజేస్తున్నారు. దీనిపై మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు?
మేము సంతోషించేది కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక మనకు సంక్రాంతి పండుగ వస్తుంది, ఆ సంక్రాంతి పండుగ రోజున మనం సంబరాలు చేసుకుంటున్నాం అనే విధంగా రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా అవతాతలు, వికలాంగులు, వితంతువులు అందరూ కూడా చేసుకోబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్ అనేది పుట్టిందే తెలుగుదేశం పార్టీ నుంచి. మొదట్లో వంద రూపాయలు ఇస్తున్న పింఛను రెండు వందల రూపాయలు చేశారు ఎన్టీ రామారావు గవర్నమెంట్లో. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రెండు వందల రూపాయలు పింఛను వెయ్యి రూపాయలు చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పింఛను రెండు వేల రూపాయలు చేశారు. ఆ చేసిన రెండు వేల రూపాయల పింఛను నేను అధికారం రాగానే మూడు వేలు చేస్తాను అని చెప్పి మాట ఇచ్చి మాట తప్పినటువంటి వ్యక్తులు ప్రతి సంవత్సరం కూడా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ చివరిగా మూడు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పారు. అదే ఇస్తున్నటువంటి పింఛను మన స్వర్ణాంధ్ర సృష్టికర్త ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సింగపూర్లో మారుస్తాను, ఈ ప్రతి బడుగు బలహీన వర్గాలకు కానీ మరి మరి చదువుకొని విద్యార్హత ఉద్యోగ అర్హత లేనటువంటి అందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తాయని చెప్పి మాట ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మూడు వేల రూపాయల పింఛన్ నాలుగు వేల రూపాయలు ఇస్తానని ప్రకటిస్తే జడ జడ రాజు ఒళ్ళు పులకరించి భయభ్రాంతులేది దుప్పట్లు కప్పుకొని ఇళ్లలో ఎలా ఇస్తావు నువ్వు పింఛను, ఏ విధంగా చేస్తావు, ఇంత డబ్బు ఎక్కడిదని చెప్పి భయభ్రాంతులకై మరి గడగడలాడిపోయినటువంటి ప్రతిపక్షాలు ఈ రోజు అధికారం రాగానే అదే మూడు వేల రూపాయలు పింఛను నాలుగు వేల రూపాయలు ఇచ్చిన ఒక్కసారిగా విడతల వారికి కాకుండా అది కూడా మేనిఫెస్టోలో చెప్పారు. జూన్ లో ఒక ఎన్నికలు జరిగినా మళ్ళీ ఏప్రిల్ నెల నుంచి కూడా ఆ ఇచ్చే పెన్షన్ ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల విడతలు కలిపి ఒకేసారి జూలై నెలలో మేము ఇస్తాము ఈ నాలుగు వేల రూపాయలు. ఆ వెయ్యి వెయ్యి లెక్కన మూడు నెలలు మూడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చి మాట తప్పకుండా మడమ తిప్పకుండా రేపటి జూలై ఒకటవ తేదీన ఏడు వేల రూపాయల పింఛను మరి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నారు. ఆ ఆరు వేల రూపాయలు కూడా మూడు నెలలకి మూడు మూడు రెండు వేలు ఆరు వేల రూపాయలు పింఛను, ఆ ఆరు వేలు ఈ ఆరు వేలు కలిపి పన్నెండు వేల రూపాయలు ఒక వికలాంగుడికి వస్తుందంటే మరి కనీసం వంద రూపాయలు ఇమ్మన్నా కూడా ఎవరో ఇవ్వలేని పరిస్థితుల్లో రేపు మనం.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు చవల రామకృష్ణ, కావలిపట్న టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయ.